Pawan Kalyan O G cinema break even కావాలి అంటే షేర్ రెండు వందల కోట్ల రూపాయలు, అంటే వరల్డ్ వైడ్ గా గ్రాస్ కలెక్షన్ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు సాధించాల్సి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఓజీ కలెక్షన్ సూపర్ స్ట్రాంగ్ గా ఉన్నాయి. ప్రీమియర్స్ ద్వారానే ఇరవై రెండు కోట్లు వసూలు చేసిన ఈ సినిమా తొలి రోజు అరవై ఏడు కోట్లు, రెండో రోజు పంతొమ్మిది కోట్లు, మూడో రోజు పద్దెనిమిది కోట్లు, నాలుగో రోజు పంతొమ్మిది కోట్లు, ఐదో రోజు ఏడు కోట్ల యాభై లక్షలు, ఆరో రోజు ఏడు కోట్లు, ఏడో రోజు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఎనిమిదో రోజు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. దీంతో ఎనిమిది రోజుల్లోనే ఓజీ మొత్తం నూట డెబ్బై కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక ప్రాంతాల వారీగా చూస్తే నైజాంలో నలభై ఆరు కోట్లు, సీడెడ్ లో పదహారు కోట్లు, ఉత్తరాంధ్రలో పద్నాలుగు కోట్లు, తూర్పు గోదావరి జిల్లాలో పన్నెండు కోట్లు, పశ్చిమ గోదావరిలో ఎనిమిది కోట్లు, గుంటూరులో పది కోట్ల యాభై లక్షలు, కృష్ణాలో తొమ్మిది కోట్లు, నెల్లూరులో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలయ్యాయి. తెలుగు ఇతర రాష్ట్రాల్లో మాత్రం సినిమా మిక్స్డ్ రిజల్ట్ అందుకుంది. కర్ణాటకలో పద్దెనిమిది కోట్లు, తమిళనాడులో నాలుగు కోట్లు, కేరళలో యాభై లక్షలు, హిందీ మరియు ఇతర ప్రాంతాల్లో ఆరు కోట్ల రూపాయలు వసూళ్లు సాధించింది. మొత్తం మీద తెలుగు ఇతర రాష్ట్రాల్లో కలెక్షన్స్ ఇరవై తొమ్మిది కోట్ల మేర చేరాయి. కర్ణాటక మినహా మిగతా మార్కెట్లలో పెద్దగా ప్రభావం చూపలేకపోయినట్టు ట్రేడ్ టాక్. ఓవర్సీస్ లో మాత్రం ఓజీ కలెక్షన్స్ దుమ్మురేపుతున్నాయి. ముఖ్యంగా నార్త్ అమెరికాలో సిక్స్ మిలియన్ డాలర్స్ అంటే సుమారుగా యాభై కోట్లకు పైగా చేరువలో ఉంది. మిగతా దేశాలతో కలిపితే సెవెన్ మిలియన్స్ కి పైగా వసూలు చేసింది. ఇలా వారం రోజులు గడిచినా కూడా ఓవర్సీస్ లో స్థిరంగా వసూలు సాధిస్తోంది ఓజీ. మొత్తం వరల్డ్ వైడ్ ఎనిమిది రోజుల వసూళ్లు పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లో నూట అరవై ఎనిమిది కోట్లు, ఇతర రాష్ట్రాల్లో ముప్పై కోట్లు, ఓవర్సీస్ లో అరవై ఐదు కోట్లు కలిపితే ఓజీ మొత్తం రెండు వందల అరవై ఐదు కోట్లను రాబట్టింది. ఇది Pawan Kalyan గారి కెరీర్లోనే ఒక భారీ మైలురాయిగా నిలుస్తోంది. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం తొమ్మిదవ రోజు కూడా ఓజీ కలెక్షన్స్ కొనసాగుతాయని తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాలు, ఇతర భాషల్లో కలిపి ఐదు కోట్ల రూపాయలు, వరల్డ్ వైడ్ గా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసే అవకాశం ఉంది. దీంతో ఈ సినిమా మొత్తం రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల మేర చేరుకుంటుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం ఓజీ సినిమా వచ్చే రోజుల్లో కూడా స్ట్రాంగ్ హోల్డ్ కొనసాగిస్తే బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని సులభంగా చేరుకుని Pawan Kalyan కెరీర్ లోనే ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ గా నిలిచే అవకాశం ఉందని భావిస్తున్నారు.